హలో, వచ్చేసాను మళ్ళీ చాలా రోజుల తర్వాత. ఆఫ్టర్ అ వీక్ వీడియో పెట్టడం జరిగింది. ఎందుకు అనంటే తనూజ సంక్రాంతి ఈవెంట్లో వస్తుందంట కాబట్టి ఒక మంచి రీజన్ ఉన్నప్పుడే వద్దామని అనుకున్నాను. అండ్ ఈ ఈవెంట్లో తనూజ కళ్యాణ్తో పాటు డాన్స్ చేయబోతోంది. సో ఆన్ స్క్రీన్లో వాళ్ళిద్దరికి ఇప్పుడు ప్రభాస్ అండ్ అనుష్క జోడీ ఉంటుందబ్బా, మళ్ళీ కంపేర్ చేశానని చెప్పి మళ్ళీ దానికి మీరు ఊరికే నన్ను మాట్లాడకండి. నేను చెప్తున్నా, ఒక ఫేవరెట్ జోడీస్ అనేది ఉంటుంది. సో అలా కళ్యాణ్ అండ్ తనూజాకి సంబంధించి ఎన్ని పేజెస్ ఉన్నాయి, తన్యాన్ కదా, తనూజ కళ్యాణ్, ఇంకా చాలానే ఉన్నాయి పేజెస్. సో అలా ఒక వాళ్ళ జోడీని ఇష్టపడతారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన క్రేజీ అప్డేట్ కదా. వాళ్ళిద్దరూ కలిసి పర్ఫామ్ చేయబోతున్నారు. బీబీలో మనకి ఎలాగో వాళ్ళిద్దరూ కలిసి కనిపించలేదు, అంటే మీన్ ఒక జోడీ పర్ఫార్మెన్స్ ఇచ్చి కనిపించలేదు. బిగ్ బాస్ ఎందుకో వాళ్ళిద్దరికీ అంత మంచి కెమిస్ట్రీ ఉందని కనిపించినప్పుడు వాళ్ళిద్దరికీ డాన్స్ పర్ఫార్మెన్స్ పెట్టిండే మంచి టీఆర్పీ ఇంకా వచ్చిండేది కదా. దాన్ని ఇంకా కూడా వేసి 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 షార్ట్స్ లోను రీల్స్ లోను బాగా ఫేమస్ చేసేవాళ్ళు. అండ్ వాళ్ళిద్దరిని కలిపి ఒక వెబ్ సిరీస్ ప్లాన్ చేసినా కూడా మస్తు ఉండేది. మ్యాటర్ ఏంటంటే సంక్రాంతికి సంబంధించిన ఈవెంట్స్ మన అన్ని ఛానల్స్ లోనూ చేస్తున్నారు. ETV, Gemini TV, Zee Telugu, Maa TV. అట్లా మన మా టీవీలో సంక్రాంతికి బీబీ సెలబ్రిటీస్ అందరూ వస్తున్నారు. ఇమాన్యుయల్, ఇంకా మాధురి గారు, అలాగే రమ్య, రీతు కళ్యాణ్, ఇంకా చాలా చాలా మంది అందరూ వస్తున్నారు, సెలబ్రిటీస్ అందరూ. సో మన తనూజ కూడా వస్తుంది. అండ్ వీళ్ళిద్దరూ కళ్యాణ్ అండ్ తనూజ ఇద్దరు కలిసి డాన్స్ చేయబోతున్నారు. కానీ తనూజ లుక్ ఇంతవరకు బయటికి రాలేదు. తనూజ డాన్స్ చేయడానికి ఒక మంచి love song Ritu and Demon చేశారు కదా, అబ్బా ఏమైనా చేశారా, అట్లే లైక్ ఒక వైబ్రేషన్ అనేది గాల్లో వచ్చేస్తుంది ఆ రేంజ్ లో. వాళ్ళిద్దరికి అక్కడ స్పేస్ దొరికినా అది సరిపోలేదు, వాళ్ళకు దొరికినంత స్పేస్ కాదు. ఏ మూల ఏ వస్తువు ఉందో రితు మర్చిపోద్దేమో కానీ డిమాండ్ మర్చిపోడు. సో అలాగా వాళ్ళిద్దరూ అంతా హ్యాపీగా ఎంజాయ్ చేశారు ఆ హౌస్ లో. అండ్ తర్వాత ఇప్పుడు ఆన్ స్టేజ్ లో మొన్న ఆదివారం మా స్టార్ మా పరివారం ఎపిసోడ్ లో వాళ్ళిద్దరూ చేసిన డాన్స్, అబ్బా ఏమన్నా కెమిస్ట్రీ, అబ్బా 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 అసలు ఆ కళ్ళు ఐ కాంటాక్ట్ అసలు దుమ్ము లేపుతున్నారు అంతే. అండ్ మన డిమాండ్ అయితే ఇంక చాలరా బాబాయ్, ఇంకా చాలు, తగ్గుదాం తగ్గుదాం అనుకుని లాస్ట్ లో ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు, మళ్ళీ క్యూట్ అనిపించింది. ఇంకా Ritu and Demon moments are so cute. తప్పలేదు కదా, మేబీ మన రితు చౌదరి తన పర్సనల్ లైఫ్ లో ఇంతకుముందు ఎలాగైనా ఉండి ఉండొచ్చు. అక్కడ ఉన్నంత వరకు హౌస్ లో వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్ అనేది చాలా జెన్యున్ గా ఉండింది. ఇంకొకరితో వెళ్ళాలని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కళ్యాణ్తో క్లోజ్ గా ఉండాలని చూసిన తర్వాత కుదరలేదు, నెక్స్ట్ డిమాండ్తో స్టార్ట్ చేసింది. అలా అలా వాళ్ళిద్దరూ ఒక్కటేగా ఉన్నారు. అండ్ ఉన్నంత వరకు she fought for him and strong గా నిలబడింది, ఈవెన్ చెప్పాలంటే డిమాండ్ కంటే కూడా ఎక్కువగా. సో అది జెన్యూన్ అనిపించింది. అండ్ బయటకు వచ్చిన తర్వాత కూడా లైక్ తనతో ఉంటే చాలా అనిపించేలాగానే కనిపిస్తోంది. చెప్పలేం కదా, ఏం డిసైడ్ అవుతుంది అనేది. ఈవెన్ అక్కడ మన డిమాన్ కూడా లైక్ ఎంత మంచోడు, చాలా కైండ్ హార్టెడ్, సాఫ్ట్ హార్టెడ్, ఎవరిని నొప్పించేవాడు కాదు. అండ్ వాళ్ళ కోసం తను హర్ట్ అయిపోవడానికి కూడా రెడీ అయిపోతారు. సో వాళ్ళిద్దరి బాండింగ్ అనేది అటు ప్రైవేట్ గాను పబ్లిక్ గాను ఒకటిగానే ఉంది. అండ్ ఇంకా కమింగ్ టు కళ్యాణ్ అండ్ తనూజ, ఆ ఏజ్ డిఫరెన్స్ అనేది వాళ్ళకి నెత్తి మీద పెద్ద గోవర్ధనగిరి పర్వతాన్ని పెట్టినట్టు అనిపిస్తుంది. సో ఇప్పుడు వాళ్ళు ఫ్రెండ్షిప్ మోడ్లోనే ఉన్నారు, బట్ వాళ్ళిద్దరికి అంతకు మించిన ఒక మంచి బాండ్ అయితే ఉంది. మళ్ళీ నన్ను కమెంట్స్లో డీవియేషన్స్ చేస్తారు, ఎందుకు మీరు ఒక రాంగ్ వేలో తీసుకు. నాకు అనిపించింది, నాకు ఊహించుకుంది, నేను చెప్తాను అంతే. సో వాళ్ళిద్దరి మధ్య లైక్ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇలా ఉండాలి అనేది కళ్యాణ్ పర్స్పెక్టివ్, అండ్ ఒక అబ్బాయి ఇలా ఉండాలి అనేది తనూజ పర్స్పెక్టివ్. ఇద్దరు అదే విషయాన్ని పబ్లిక్గా చెప్పారు. సో అలాంటి వాళ్ళు because of their commitments, because of restrictions, వీటన్నిటి వల్ల ఒక లిమిట్లోనే ఉన్నారు. వాళ్ళిద్దరు కలిసి పర్ఫామ్ చేస్తే ఎలా ఉంటుంది, beyond all the borders. So maybe దానివల్ల వాళ్ళిద్దరికీ మంచి అద్భుతమైన కెమిస్ట్రీ కుదిరే అవకాశం ఉంది అని నాకు అనిపిస్తుంది. సో చూద్దాం, ఎంటర్టైన్మెంట్ కోసమే కదా. అండ్ వాళ్ళిద్దరు బీబీ జోడీలో అయితే రారు, ఛాన్స్ లేదు. అండ్ మన డిమాండ్ అండ్ రీతు వస్తే బాగుంటుంది. వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం, వాళ్ళిద్దరి కెమిస్ట్రీ గురించి మనకు మంచి అప్డేట్స్ వస్తాయి. అండ్ వాళ్ళ ప్రాక్టీస్కి సంబంధించిన అప్డేట్స్ కూడా వస్తాయి. వేరే బలమైన టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం అబ్బా, వీళ్ళ గురించే కాకుండా, because continuity అంటే ఉంటే బాగుంటుంది కదా. సో బీబీ అయిపోయింది, let's talk. మనం ఇప్పుడు సీరియస్ టాపిక్స్లోకి వెళ్ళిపోయాం అనుకోండి, మళ్ళీ ఇలాంటి ఎంటర్టైన్మెంట్ జోన్లోకి మనం వెళ్ళలేం కదా. సీరియస్ అంటే ఎంత సీరియస్ అయితే మనం వార్తలు చెప్పినట్టు చదువుకోవచ్చు, దాని గురించి డీప్ రీసెర్చ్ చేయొచ్చు. అండ్ let's see. So ప్రస్తుతానికైతే వీటికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ సంక్రాంతి వచ్చే లోపు మీకోసం ప్రజెంట్ చేయడానికి I will be ready. And how excited you are అనేది కమెంట్లో చెప్పండి about Tanuja Kalyan performance. You are waiting, you are not waiting, ఎలాంటి సాంగ్కి పర్ఫామ్ చేస్తే బాగుంటుంది, అండ్ వాళ్ళకి సంబంధించిన మీ అభిప్రాయం, వాళ్ళ జోడీ మీద మీ ఫీలింగ్ ఏంటనేది డెఫినెట్లీ మీరు కమెంట్లో అప్డేట్ చేయండి. మనం if you are giving a best comment, మనం ఎవరి దాకా వెళ్తే రీచ్ అయ్యి వాళ్ళు రివర్స్లో ఒక మీ పేరు చదివితే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. I will make you sure about it. Okay, so see you soon, bye bye.